Good evening to all children. ఇక్కడుండే ఫ్యాకల్టీ మెంబర్స్కి, chairman, founder Agastya foundation Ramji Raghavan గారు అండ్ ఫ్రెండ్స్, దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను సీఎంగా ఉంటే రామ్జీ రాఘవన్ గారు నా దగ్గరకు వచ్చి ఒక బెస్ట్ ఇన్నోవేషన్ సెంటర్ మనం స్టార్ట్ చేస్తాం కుప్పంలో, మీరు సహకరిస్తే నన్ను అడిగారు. ఆ రోజు నేను ఆలోచించి కాన్సెప్ట్ అడిగాను. కాన్సెప్ట్ చెప్పారు. ఆ కాన్సెప్ట్ని ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రయోగాలు చేసి దీనికి కావలసిన ఫండ్స్ కూడా, ఇది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్, అదే సమయంలో ఎవరెవరు ముందుకు వస్తారో వాళ్ళందరితో మాట్లాడి ఇప్పుడైతే వన్ ఆఫ్ the best సెంటర్గా ఇండియాలో ఇలాంటి సెంటర్ ఎక్కడా ఉండదు. దగ్గర దగ్గర నూట ఎనభై ఎకరాల భూమి, ఐడెంటిఫికేషన్ కూడా పొల్యూషన్ ఫ్రీ, హైయెస్ట్ ప్లేస్ కూడా హైట్లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఇక్కడికి వస్తే ఎవరన్నా వందేళ్ళు అరవై డెబ్బై ఏళ్ళు బతికితే ఇంకొక ముప్పై నలభై సంవత్సరాలు ఎక్కువగా బతికే అవకాశం ఉంటుంది. అంత స్వచ్ఛమైన గాలి, బ్యూటిఫుల్ ప్లేస్. ఇక్కడ ఇది మొత్తం మనం చూస్తే this is the future for India and Andhra Pradesh. మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది creativity, innovation and technology and knowledge continuous ప్రాసెస్లో. ఇప్పుడు మీరందరూ పిల్లలు ఉన్నారు, మీరందరూ కూడా ఏడో తరగతి కానీ చిన్నప్పటి నుంచే ఇన్నోవేషన్ అనే మాట మీ మనసులో నుంచి రావాలి. ఇన్నోవేషన్ is nothing but మనం చేసే పని ఇన్నోవేటివ్గా చేసి, అంటే డిఫరెంట్గా చేసి ప్రస్తుతం వచ్చే రిజల్ట్స్ కంటే బెటర్ రిజల్ట్స్ రావాలి. అది సైన్స్లో కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు, లేకుంటే మనకు ఎనీ వే ఆఫ్ లైఫ్లో ఎక్కడైనా సరే. ఇక్కడికి వచ్చినప్పుడు డిజరప్ డిజరప్షన్, స్కిల్లింగ్, స్టార్టప్ ఇవన్నీ ఆర్డర్ ఆఫ్ the day.
ఈరోజు మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క హిస్టరీ క్రియేట్ అవుతూ ఉంటుంది. కొన్ని విషయాల్లో ఇంకా మనం చేయాలంటున్నాయి, కొన్ని విషయాలు చాలా ముందుకు వెళ్ళాం. తొంభై ఐదులో ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చింది. ఇంటర్నెట్ రెవల్యూషన్ వస్తే ఆ రోజు దాన్ని అందిపుచ్చుకున్నాం. అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్లు పెట్టాం. అప్పుడు పెట్టిన కాలేజీలను కుప్పంలో కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. అప్పుడు వచ్చిన కాలేజీలే, అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి లేదంటే రెవెన్యూ డివిజన్ కాలేజీలు వచ్చాయి. దీనికి కావాల్సిన IT companies ప్రపంచమంతా తీసుకొచ్చాం. హైదరాబాద్ మిగిలిన ప్రాంతాల్లో అప్పుడు పెట్టించాం. దీంతో ఈరోజు మీరు చూస్తే మన వాళ్ళు ఇక్కడ ప్రాక్టీస్ చేసి ఐటీలో ప్రపంచం అంతా వెళ్ళారు. ఈరోజు ప్రపంచంలో హయ్యెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎవరైనా సంపాదిస్తున్నారంటే దానికి చిరునామాగా ఇండియన్స్ ఉన్నారు. అందులో అగ్రస్థానంలో తెలుగువారు ఉన్నారు. అటు హైదరాబాద్ కానీ ఇటు ఆంధ్ర కానీ. ఓన్లీ వన్ పబ్లిక్ పాలసీ, ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు. అదే సమయంలో ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజు నేను IT మాట్లాడితే ఇప్పుడు ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. తొందరలోనే.